నేను ఉరికిపోతాగా అమ్మా.
ఏంద్రా నువ్వేదో ఎవరైనా తీసుకురమ్మన్నారా ఏంది?
ఏహే నరికేది నిన్నేగా, నన్ను కాదు. నేను ఉరికిపోతా కానీ ఉరకలేవు అట అంటున్నాగా.
అరే bharath, నా వల్ల గిట్ట కావట్లే, నా మొఖాలు నొప్పి ఉందిరా, నేను ఉరకలేను నిజంగానే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏంద్రా కాలువ లెక్క ఉంది గుంత.
నిన్నే పూర్తి చేయడానికే మాది, నిన్ను పూడ్చి పెట్టడానికి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ గుంత నచ్చింది?
ఏ గుంత నచ్చేది ఏంద్రా? ఏం మాట్లాడుతున్నావు?
నీకు ఈ గుంతలల్లో ఈ గుంత నచ్చింది.
అరే నాకు భయం అనిపిస్తుందిరా bharath.
ఏం కదా
bharath, మనుషులు పూడ్చిపెట్టిర్రా.
ఎవరు?
నువ్వు ఎందుకు వదిలేసిపోయినావు?
నీకు ప్లేస్ నచ్చిందేమో అందుకే. ఆగుమా,
ఆగమ్మా,
పనులు వెయిట్ చేస్తారు మాడా, నువ్వేమో ఈడ గుట్టలు ఆడుకుంటా అంటావేంది మా?
నిన్ననే చెప్పినారా? నేను నిన్ననే చెప్పిన.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
Welcome back channel guys. ఈరోజు వీడియో ఏంటంటే మమ్మీకి Tourism ప్లేస్ అని చెప్పి అడవిలో వదిలిపెట్టి వచ్చేసిన అనమాట. సో గైస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్ గైస్. నేను ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే అసలు నాకు వ్యూస్ అస్సలు రావట్లేదు గైస్. నా కోసం నా అనుకునేటోళ్ళు స్టేటస్ పెట్టుకోండి అని చాలాసార్లు అడుగుతున్నా, మళ్ళీ అడుగుతున్నా గైస్, ప్లీజ్ ప్లీజ్ ఒక్కరోజు నా కోసం స్టేటస్ పెట్టుకోండి అని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి గైస్. నా వీడియోస్ నచ్చి మీకు నవ్వుపించిన నవ్వు వచ్చిందంటే ప్లీజ్ స్టేటస్ పెట్టుకోండి గైస్. నా కోసం నా వీడియో చూసి మీకు నవ్వు వచ్చిందంటే స్టేటస్ పెట్టుకోండి ప్లీజ్. ఎన్నిసార్లు అడిగినా ఇప్పుడు కూడా అడుగుతున్నా గైస్, ఈ సిచ్యువేషన్లో ఈ టైంలో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం గైస్. ఎందుకంటే నేను చాలా వర్స్ట్ స్టేజ్లో ఉన్నా, అది నేను నీకు తప్ప ఇంకెవరికి చెప్పలేను, చెప్పుకోలేను కాబట్టి చెప్తున్నా గైస్. ప్లీజ్ నా కోసం ఒక్కరోజు మీ స్టేటస్ పెట్టుకోండి, ఓకేనా గైస్?
ఇక ఆడికిరా,
మంచి ప్లేస్కి తీసుకోబోతున్నా అని చెప్పిన, మళ్ళీ ఇక ఆడికి రా అంటే ఆగు రారాదు. మా మంచి ఎంజాయ్ చేసే టైం కూడా ఇప్పుడు ఎంజాయ్ చేయాలి మా మనం.
ఇంత మంచి ప్లేస్ ఆడ ఉంది bharath, నాకు పిచ్చి లేపుతున్నావు.
నీకెందుకు మమ్మీకి? సో ఫ్రెండ్స్, మా మమ్మీకి నేను మంచి Tourism ప్లేస్కి తీసుకుపోతాం అనుకుంటున్నా. ఇండియాలోనే the tourist వచ్చే ప్లేస్ అది, బెస్ట్ ప్లేస్.
ఈడనా
సో ఎవరికి తెలియదు యాక్చువల్గా సీక్రెట్ ప్లేస్.
అటనేనా తీసుకోపోయేది?
మరి అవును, సీక్రెట్ ప్లేస్ ఎవరికి తెలియదు ఫ్రెండ్స్.
bharath నువ్వు ఏదో నాకు అసలు అర్థం కాకుండా చేస్తున్నావు bharath.
ఎందుకుమా
ఈ గుడి ఎప్పుడు కట్టిర్రా? ఇటు
ఈ గుడి రీసెంట్గా కట్టిరు, నీకు తెలియదు, అందుకే నువ్వు ఇంట్లో ఉన్నావు, నీకేం తెలుసు, తెలియకుండా మాట్లాడతావు.
మంచిగా కట్టిరు కదా గుడి.
మంచిగా ఉంటుంది. సో నీకు తెలియదు, పాడు తెలియదు, అన్నీ ఏదో చెప్తావు. చూడు ఆగరాదు
ఇప్పుడు ఏడ ఉంది ఈడ ప్లేస్? మొత్తం పొలాలు అవపడుతున్నాయి.
మరి ఇప్పుడు గుడి కట్టిరు చూసినా నీకు తెలియదు, ఇప్పుడు చూస్తేనే కదా తెలిసింది.
అది రోడ్డు పక్కన ఉంది కాబట్టి అవపడ్డదిరా. ఇప్పుడు అలాగా నువ్వు తీసుకుపోయేది ఆడికని.
మరి అది కూడా అవుపడుతుంది, నేను చూపిస్తాగా అవుపడుతుంది. నేను చూపిస్తా కదా, దారాదు సప్పుడు అండ.
ఏం bharath, నాకైతే పిచ్చి లేపుతున్నావు నువ్వు. అలా ఈడ ఏడ మంచి ప్లేస్ ఉందని తీసుకుపోతున్నావు నన్ను.
యాడ మంచి ప్లేస్ ఉండేది ఏంది మా పిచ్చి పట్టింది అయింది మా నీకు?
నీకు ఎవరైనా పిచ్చా bharath? ఇంటికాడ ఇప్పుడు పని వాళ్ళు దిగుతారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చేది ఉంది. నన్ను ఆడికి తీసుకుపోదామని ఎక్కి ఎక్కి మమ్మీని ఎక్కించుకున్నావు నువ్వు.
నిన్ను ఏడి తీసుకోపోదామని ఎక్కడమ్మా పిచ్చి
ఆయన ఈ టైంలో ఏం ప్లేస్ చూపిస్తావురా నన్ను ఇప్పుడు పొద్దుగూకుతుంటే?
చూపిస్తుందా రాదు మొత్తం మంచి ప్లేస్ మామూలు ఉండదు. ఇక నువ్వు మస్తు గంతులే ఎగిరెగిరి పడతావు కింద. Wow what a nice place అంటావేమో నాకు తెలిసి.
ఈడనా ఏవో బర్రెలు మేస్తున్నాయి రా, అంత పొలాలు రా ఇవి.
ఇక నువ్వు ఏహే
ఏమైనా బర్రెల కాడ తీసుకుపోతున్నావా ఏంద్రా నన్ను?
ఏహే చీ నువ్వేంది మా పిచ్చి పట్టింది అయింది మా నీకు అట్లా మాట్లాడుతావు?
మరి బర్రెలు మేస్తున్నాయి, మరి పొలాలు కోసి బర్రెలు మేస్తున్నాయి. ఈడ ఏడ మంచి ప్లేస్ ఉందని నువ్వు ఎక్కెక్కమని ఎక్కించుకొచ్చినావు నన్ను.
ఆగరాదు మా నీకు.
నువ్వు నన్ను మాయ చేస్తున్నావు bharath, ఏదో మోసం చేస్తున్నావు నన్ను. ఇది ఒకటి దొరికింది అనుకొని నువ్వు నన్ను మాయ చేస్తున్నావు.
ఏ ఆగుమా, నువ్వు భలే ఉన్నావు.
ఇటు ఆడికి రా,
ఆగు, మంచి Tourism ప్లేస్కి తీసుకోపోతుంటే నువ్వు మళ్ళీ ఇటే ఇడికి రా అంటావు. సప్పుడు అంటే రావాలి కానీ ఏంది మా అదంతా?
ఇటు మొత్తం చెట్లు ఉన్నాయి.
అవును,
ఇటు ఏ ఊరు ఉంటుంది? ఇటు తీసుకుపోతున్నావు, మొత్తం జెండాలు కట్టిర్రు ఏంది ఇటు?
మంచి ఊరు మంచి ప్లేస్ మరి కడతారు. చిరునవ్వు చెదిరి ముక్కలైనవి వెతికి నాకందించవా. ఈ సాంగ్ పాడాలను తర్వాతకి.
ఏ సాంగ్ bharath, నాకు సాంగ్ రాదు ఏం రాదు.
చిరునవ్వు చెదిరి ముక్కలైనవి వెతికి నాకందించవా,
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు.
నా కలల రెక్కలు తెగిన క్షణమిది.
ఏ ఊర్రా ఇటు?
ఆ పాట విలువ తెలుసా నీకు? You know the value of the song.
అట్లాంటి సాంగ్ పాడాలి ఇప్పుడు.
కప్పిళ్ళు ఉన్నాయేంద్రా ఈ ఊళ్ళో? కప్పిళ్ళు ఉన్నాయి ఈ ఊళ్ళో ఒకటి.
మరి Tourism ప్లేస్ అంటే మామూలు మాటలా ఎట్లా? ఏం రఫీబాయ్ చెప్పు. ఏం రఫీబాయ్
ఏంద్రా నన్ను తీసుకుపోయి ఆడని వదిలేసి వస్తావా ఏంది? చెట్లలాగా తీసుకుపోతున్నావు.
నేనేం వస్తా వదిలేసి. ఇదే నీ ప్లేస్, దిగుమా.
ఈయన ఈడేముందిరా?
ఇన్నే దిగు. మంచి Tourism ప్లేస్ దిగుమా.
ఇదా ఈదా
అదే దిగు దిగు కిందికి.
ఈడేముందిరా? మొత్తం నల్లరేగడి అవుపడుతుంది. ఇటు ఒక గుట్ట, ఇటు చూస్తేనే
దామా. ఇగో పోతే తెలుస్తుంది. ఇగో గంధం వాసన, ఏదో డైలాగ్ ఉంటుంది కదా, గంధం వాసన గాడిదిగానికి ఏం తెలుసు, ఏదో
అంటే నేను గాడిదినా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నాకేం తెలియదు డైలాగ్. నాకు డైలాగ్ రావట్లే మాట.
అలా గుట్ట ఉంది, ఏముంది ఇక్కడ మొత్తం?
టకటక నడవాలా,
ఇగో ఏమి లేకుండా మొత్తం దుబ్బ లెక్క కొడుతుంది.
టకటక నడవాలా,
ఎక్కడ నడవాల ఏంద్రా అట్లా లాకపోతున్నావు గుట్టలలా?
గుట్టలలో కాదు.
నన్ను ఏమైనా వదిలేసిపోతావా
Tourism ప్లేస్ అంటే దీని పైకి పోవాలా, దీని పైకి.
పోదాం అనుకుంటున్నావా ఏంటిరా?
సో గాయస్ మా మమ్మీకి మంచి Tourism అందరు చెప్తున్నారు అన్న అమ్మని ఇబ్బంది పెట్టక ఇబ్బంది పెట్టకని. సో మీకోసమే మంచి గ్రీనరీ, మంచి ప్రశాంతంగా మంచి పీస్ఫుల్ ప్లేస్కి తీసుకొచ్చిన. సో రండి చూపిస్తా Tourism ప్లేస్ మీకు కూడా. ఏం చేస్తున్నాయింది మా అమ్మ?
పూలు ఉంటే తెంపుకుంటున్నాం కానీ అలా గుట్టలా యాడికి రాబోయేది?
పూలు తర్వాతకి తెంపుకుంది.
ఎవరైనా దొంగలు గిట్ట ఉంటారు.
ఎవ్వరు జల్ది జల్ది నడు మా టక.
ఒరే bharath, నువ్వేమన్నా నన్ను వదిలేసిపోదాం అనుకుంటున్నావా?
ఏం పిచ్చి పట్టిందా అమ్మ?
మరి ఈడ ఏడ ఉందిరా? మొత్తం గుట్ట ఉందిరా.
అంత పాపాత్ముడు కాదు మా నేను.
మరి అంత గుట్ట ఉంది, ఇటు ఏం లేవు.
దా అంతే ఉంటుంది. అరే దామా, నీకు పూల మీద ఎక్కువ పిచ్చి పట్టింది ఏంది మా?
వైట్ పూలు ఉందా ఆడ?
నీకు మంచిగా చూపిద్దాం అంటే
తెంపుకుపోతారా వైట్ పూలు?
ఏ దా, లైవ్ టైం అవుతుంది ఆడ, మళ్ళా మొత్తం ఆగమాగం అయిపోతుంది.
ఏం ఆగమవుతుందిరా? అరే bharath, ముందు చూస్తే ఓ గుట్ట లెక్క కొడుతుందిరా. ఏం లేదు ఇటు. ఇప్పుడు ఊరు లేదు, ఏం లేదు bharath.
జల్ది జల్ది రావాలా. టకటక నడు, టకటక నడు.
ఈ చెట్లలో ఎవరైనా కొట్టనా కొడతారు మనకు.
నేను ఉరికిపోతాగా అమ్మ.
ఏంద్రా నువ్వేదో ఎవరైనా తీసుకురమ్మన్నారా ఏంది?
ఏహే నరికేది నిన్నేగా, నన్ను కాదు. నేను ఉరికిపోతా కానీ ఉరకలేవు ఆట అంటున్నాగా.
అరే bharath, నా వల్ల గిట్ట కావట్లే, నా మొఖాలు నొప్పి ఉందిరా, నేను ఉరకలేను నిజంగానే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు వదిలేసి మళ్ళీ నువ్వు పారిపోతావు bharath. ఎవరైనా ప్లాన్ వేసిరా ఏంద్రా?
ఏ దామా,
మరి గుట్టలో యాడికి తీసుకుపోతున్నారా నన్ను?
దా దా దా
అరే పూల చెట్లు మంచిగా ఉన్నాయి కానీ ఇటు మొత్తం గుట్ట ఉంది కదా.
దా దా దా.
ఓయమ్మ, ఓ ట్రాక్టర్ నిలబెట్టిందిరా.
డాక్టర్ మనుషులు ఉరకంట. ఇట్రా ఇట్రా, టకటక నడుమా. నీకు మంచి ప్లేస్ చూపిద్దాం అనుకుంటే సూర్యుడు కిందికి పోతుండు మళ్ళా.
ఈడనా? ఇటారా మొత్తం చెట్లు ఉన్నాయి.
నడు నడు నడు.
అరే దారి లేదురా బరా.
ఏ దా నడు నడు మా, టకటక టకటక నడు.
కంప చెట్లురా. అరే ముళ్ళు ఉన్నాయిరా, ఇటు బోర్డు లేదురా. అరే లంజోడికి అయిందిరా, కాలువ లెక్క ఉంది గుంత.
నిన్నే పూర్తి చేయడానికే మాది, నిన్ను పూడ్చి పెట్టడానికి
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
దీనికోసం అది తీసుకొచ్చింది.
కాలేదా? మంచి ప్లేస్ ఉంటే నువ్వేంది మా
ఏ bharath, ఇది మొత్తం చెట్లు ఉన్నాయిరా. అరే చెట్లలో ఉరకలేంటే ఉరకలేమురా. ఇది కాలువ రా, మళ్ళీ దీంట్లో పోతే మళ్ళీ ఎట్లా ఉరుకుతాం రా?
చిన్నగా మా. ఎక్కు ఎక్కు ఎక్కు
పట్టుకో పట్టుకో.
మళ్ళీ తర్వాత ఎవరైనా గెదిగితే ఎట్లా ఉరుకుతాం అనుకుంటాం?
ఎక్కు ఎక్కు. ఎవరు చేశారు?
మొత్తం మొత్తం ముళ్ళుంది bharath.
పైకి వా.
ఎందుకురా ఎందుకురా లంచోడికి అయితే? మరి ఎన్ని గుంతలు ఉన్నాయి రే, ఒక పుడిచిపెట్టిది అయిందిరా.
ఏ కాదులేదా
ఎన్ని గుంతలు పోయి పెట్టింది మరి?
అంటే నీకు ఏ గుంత ఇష్టం? అంటే నీకు ఏ గుంత నచ్చింది?
ఏంది?
ఏ గుంత నచ్చింది?
ఏ గుంత నచ్చేదేంద్రా? ఏం మాట్లాడుతున్నావు?
నీకు ఈ గుంతలలో ఈ గుంత నచ్చిందండి.
అరే నాకు భయం అనిపిస్తుందిరా bharath.
ఏం కాదు పా.
bharath నేను పోతా bharath, మళ్ళీ రిటర్న్.
ఎందుకు
నాకు ఏదో డౌట్ కొడుతుంది.
నీకు ఇప్పుడు ఇన్ని గుంతలలో ఏ గుంత నచ్చింది చెప్పు?
నాకు ఏ గుంత నచ్చలేదు, నేను ఇంటికి పోతా.
పా పా పా
ఇంకా ఆడికి
పైకి ఇంకా మంచి ప్లేస్ చూపించాలంటే మంచిగా చూసా.
ఇదా పార్కు?
అరువు గట్టిగా అరువు.
అరే నువ్వు అన్నావు కదా ఇప్పుడు ఇండియాలో లేదు ఆ ప్లేస్ అన్నావు ఇట్లా అట.
ఓ my God అను ఒకసారి, ఒకటేసారి. ఓ my God, నీకు సర్ప్రైజ్ ఉంది మాట.
ఏం సర్ప్రైరా?
ఎట్లుంది ప్లేస్? ఎట్లుంది?
ఏంద్రా మొత్తం చెట్లు ఉన్నాయిరా, భయప.
సరే ఇగో నీకు సర్ప్రైజ్ ఉంది, 10 లెక్క పెడతా, అస్సలు వెనకాల తిరగకు సరేనా?
సరే.
మంచిగా 1 లెక్క పెట్టుకో, నువ్వే లెక్క పెట్టుకో, 10 లెక్క పెట్టి తిరుగు.
1 1 2 3
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
4 7 8. అరే bharath, అరే లంచవాడికి ఎటు పోయినావురా bharath? అరే ఇంకేం పుట్టింది లంచవాడు, నన్ను ఈడ తెచ్చి వదిలేసి అటు ఎటు పారిపోయినా bharath? అరే బాడకావు, ఈ లంచం నన్ను వదిలేసిపోయింది ఏంది నా bharath? అరే నాకు భయం అనిపిస్తుందిరా bharath. అరే ఎటు పోయినావురా, నీకు దండం పెడతా రారా bharath. bharath రారా ప్లీజ్ bharath రారా, నాకు భయం అనిపిస్తుంది. ఇటు ఎవరు లేరురా, ఒక పురుగు గిట్ట లేరురా bharath. ఎవరైనా చంపగల ఇలా అంత గుంతలు ఉన్నాయి bharath, మనుషులు పూడ్చిపెట్టిర్రా bharath. bharath అరే లంచవాడుకా ఆడున్నావు రారా, దండం పెడతా రారా, నాకు భయం అనిపిస్తుందిరా. మొత్తం గుంతలు తోబెట్టిర్రా, ఇటు మనుషులను పాతి పెట్టేటట్టుందిరా. అరే కిడ్నాప్ చేసే జాగా లెక్కుందిరా, రారా bharath. ఎటు చచ్చిండు ఈ లంచ కొడుకు, నన్ను వదిలేసిపోయిండు, నేను ఇంటికైనా పోతున్నా.
పోదాం పానా.
గాయస్ సో మమ్మీని వదిలేసి వచ్చేసినాము ఆడ. సో ఇప్పుడు చూద్దాం మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుంది అనేది. సో మమ్మీ పైన ఉంది, మేము కింద కార్లో ఉన్నాం. తర్వాత కార్ ఎక్కినాము, కార్ ఎక్కి కూర్చొని ఏమైంది తెలుసా, మమ్మీ వచ్చింది ఒకవేళ సడన్గా మొత్తం ఎతికి ఎతికి ఏమైంది మా ఇంతసేపు చేసాం, అంత మంచిగా నచ్చింది ఆ ప్లేస్ అని చెప్పాను.
పిలుస్తుందన్న పానా.
ఇక్కడ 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 ఉంటుంది. సో మమ్మీ ఆడింది, హారం కొడదాం, హారం కొడితే మమ్మీకి వినిపిస్తుంది కదా. చూసింది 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 గాయస్, చూసింది. అగో ఆడెన్నో ఉంది గాయస్, పైన ఆడెన్నో ఉంది, మనం చెట్ల లీడున్నాము. చూసింది చూసింది గాయస్, చూసింది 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 చూసింది
bharath
చూసింది.
లంచ కొడుకులు నన్ను వదిలేసిపోయిందా,
లంజ కొడుకులు నన్ను వదిలేసిపోయారు, గాలి కొడుకులు అంటుంది.
భయం అనిపిస్తుందిరా, దండం పెడతా రారా.
ఏమైంది మా?
అరే లంచోడుకా నన్ను వదిలేసి ఇక్కడ చెట్లలో వదిలేసిపోయారు కదా, నాకు పెట్టడానికి కదా లంచ కొడుకు మీరు నన్ను వదిలేసి మీరు పోయి తాగాలి ఆకలి నాకు రాని.
ఏమైంది మా?
ఏమైంది, నేను దగ్గర రాని చెప్తా.
గుంతలలో తెచ్చి చెట్లలో తెచ్చి నన్ను వదిలేసి మీరు పోయి నిమ్మలంగా కార్లో కూర్చున్నారా బడకావలారా? లంచగొడకా నీకేం పుట్టిందిరా? ఏమనుకున్నావు?
ఏమైంది మా? ఏమైంది?
2 గంట అయిందిరా.
ఏంది మా ఆడ పనోళ్ళు వెయిట్ చేస్తు నువ్వు ఆడ అంత మంచి
తలకాయ బల కొడతా లంచగొడక అనుకుంటామని. ఇప్పుడు 2 గంటలు నన్ను అడవిలో వదిలేసి మీరు కార్లో వచ్చి కూర్చొని ఏం పని చేస్తున్నారు?
నీకు అంత మంచి నచ్చింది ఆ ప్లేసు?
నాకు నచ్చిందా ఇదా నువ్వు చూపించేది నాకు?
మరి అంతసేపు ఉన్నావు? ఏది
నాకు ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చూపిస్తాను తీసుకొచ్చి నాకు ఇదా పార్కింగ్ ప్లేస్?
ఏది ఏది పార్కింగ్ ప్లేసు? ఏది ఏది కాదు మా, నీకు నచ్చింది అనుకున్నామా నేను.
ఈ అడవిలో తెచ్చి వదిలేస్తావా నన్ను? నచ్చింది అనుకుంటావు. ఆ గుట్టలో నీళ్ళు లేవు, ఏం లేవు, నాకు తీసుకొచ్చి ఆడ ఎందుకు వదిలేసిపోయినావు?
ఎవరు నీకు ప్లేస్ నచ్చిందేమో అందుకే.
నువ్వు ఎందుకు వదిలేసిపోయినావు?
ఆగుమా,
ఆగమ్మా.
అది నన్ను రెచ్చగోకు, చచ్చిపోతావు. అది నన్ను రెచ్చగోకు, రెచ్చగోకు.
కాదురా, నన్ను 2 గంటలు సేపు ఆడ ఎందుకు సతాయిస్తున్నావు? ఇదా పార్కింగ్ ప్లేస్ నేను చూసేది?
నీ ప్లేస్ నచ్చింది అనుకున్నామ్మా.
ఇదా ఇండియాలో ఉన్న ప్లేసు?
అవును, మంచి మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అది.
ఎవరైనా చంపేసినా నా బతుకు అంతేనా?
ఏమైంది మా?
మొత్తం మనుషులను తోయి పెట్టినట్టు కాదురా, మనుషులను తోయి పెట్టిరు, మొత్తం గుంతలే ఉన్నాయి ఆడ.
నువ్వు నీకు నచ్చిందేమో ఆడ కొండల్లో వావ్ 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 అనుకున్నా. కాదుమా,
నాకైతే ఇంతసేపు ఏమో భయం అనిపిస్తుంది, నా లంచోడక నన్ను వదిలేసిపోతావు ఒకదానికి తీసుకొచ్చి.
ఏమైంది మా ఇప్పుడు? కాదుమా, అంటే నువ్వు ఆడ wow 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 what beautiful place అట్టి ఇట్లా ఆడుకుంటున్నావు అనుకున్నాం. ఏరా రఫీ, మనం అంతే అనుకున్నాం.
ఆడుకుంటానా? నీకేమన్నా చిన్నపిల్ల నా చెట్లలో ఆడుకునే దానికి?
మంచి ప్లేస్, కొన్ని కోట్లు పెట్టినా రాలేరు. అమెరికా నుంచి వస్తారు ఆడ పైన ఫ్లైట్ దిగుతురు పైనుంచి, గుట్ట మీద దిగుతురు ఆ చెట్ల ఆడ దిగి మళ్ళీ అట్నే.
ఈడనా ఈ గుట్ట మీదనా? ఆ చెట్లలో మొత్తం కంప చెట్లే ఉన్నాయిరా. మళ్ళీ మొత్తం మనుషులు తోమి పెట్టినట్టు గుంతలే ఉన్నాయి ఆడ.
మంచి Tourism ప్లేస్ మా ఇది.
ఏం Tourism ప్లేస్ రా?
ఏం ఏం చెప్పినా?
నిన్న ఏం చెప్పినావు నువ్వు? నిన్న కాలు పట్టుకుంటా మమ్మీ, వీడియో చేయను ఏం చేయను, నీ మీద నీకు టార్చర్ పెట్టాను అన్నావా?
అవును, మరి ఇలా మంచి ప్లేస్ మంచి ప్లేస్.
మరి ఇవాళ ఏం చేసినావు? ఇప్పుడు 2 గంటలు నాకు అడవిలో తీసుకొచ్చి వదిలిపెట్టి ఆడ నీళ్ళు లేకుంటే ఎట్లా కూర్చుంటారు అనుకున్నావు? ఎట్లా ఉంటుంది అనుకున్నావు? ఎవరైనా చంపేసిపోతే?
కొండలు గట్టలు ఎక్కి ఆస్వాదించి మంచిగా అనుకున్నా నువ్వు.
నేను అన్నాను నీకు అడిగినా ఇట్లా తీసుకుపోని?
మరి ఆడ పనులు వెయిట్ చేస్తున్నా నువ్వు ఆడ ఆడుకుంటావు మా పిచ్చి పిచ్చి.
నిన్ననే నేను ఆడుకున్నట్టు కొడుతుందా నీకు?
మరి ఆడ పను మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు మా, ఒక్క నిమిషం ఆగు.
నేను ఆడుకున్నట్టు కొడుతుందా? నువ్వు అసలు ఏమనుకుంటున్నావు రా? నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు ఫస్ట్? నువ్వేమనుకుంటున్నావు అని నువ్వు నిన్నేం చెప్పినా నేను, ఇవాళ ఏం చేసినావు?
ఏమనుకుంటున్నావు? ఏం చెప్పిన రఫీగాడే చేసిండు మా అంతా వీడియో తీద్దాం, నాకేం తెలియదు.
నువ్వు ఈడికే పని మమ్మీ తీసుకోకపోతా అని కారు ఎక్కించి రప్పియాడు చేసిన. అవునా రా?
ఈ ప్లాన్ అంతా వాంది.
నాకు తెలియదు.
ఏ
నాకు అసలు టూర్ పోదామని కారు ఎక్కించుకుని గోవా పోదామని.
నువ్వు చెప్పినావు. ఇది గోవానా?
ఏమో.
మరి అవును, గోవా సెకండ్ ఇది. ఆగు ఆగు ఆగు
ఇది గోవానా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఆగు ఆగు కొంచెం ఆగు.
ఇది గోవానా? మరి ఏటికి నువ్వు నిన్న ఏం చెప్పినావు? ఇవాళ నిన్ననే చచ్చిపోతానా?
ఇది మినీ గోవామా? మినీ గోవా, మినీ గోవా, మినీ గోవా కాదు, మినీ గోవా, Mini mini.
ఏం మినీ గోవా? ఎందుకు తలకాయ తింటున్నావురా నన్ను? ఏ గోవా? Mini గోవానా? ఈ గుట్ట, ఈ గుట్టలు ఎవరైనా చంపేసి పడేసిపోతారు. ఇది మినీ గోవా. ఎవరైనా మనుషులు ఉన్నారా?
ఎవరు?
ఎవరైనా వచ్చినారా?
చాలా మంది రూమా.
ఏరి ఒక్కరు గిట్ట లేరురా.
ఆ గుంతలలో అంతా వాళ్ళేమ్మా.
ఇప్పుడు 2 గంటల సేపు మొత్తుకున్నా నేను.
ఆ గుంతలలో పాతి పెట్టిందంతా మనుషులే కాదు, చచ్చిపోయారు వాళ్ళు.
అంటే మనుషులను తోయి పెడతారా?
అయితే నన్ను చంపాలనుకున్నావా?
లేదు, తవ్వించినా కానీ.
ఏమనుకున్నావు? నిన్న ఏం చెప్పినావు నువ్వు? నిన్న ఏం చెప్పినావు? నిన్న వీడియోలు చేయను మమ్మీ, నీ మీద నేను చేయను అన్నావా?
అవును, గుంతలు తవ్వించినా కానీ మళ్ళీ ఎందుకులే అని.
మరి ఇవాళ ఎందుకు ఇట్ట చేసినావు? అరే నేను పోతారా, నీ కారు వద్దు ఏం వద్దు, నేను పోతా భరత్.
ఏడి మా, ఏడికి మా?
నేను ఉన్నాను భరత్,
మా పనులు వెయిట్ చేస్తారు మాడా, నువ్వేమో ఈడ గుట్టలు ఆడుకుంటా ఉంటావేంది మా?
నేను ఉన్నాను, నేను ఎటైనా వెళ్తా. నిన్ననే చెప్పినారా? నేను నిన్ననే చెప్పినా,
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా నిన్ననే చెప్పినా నాతో నువ్వు ఇట్లా చేయకన్నా.
ఇప్పుడు అనండి.
అయితే చేయను మమ్మీ అని కాలు పట్టుకున్నావా?
ఈ గుట్టలు ఆడుకుంటావేంది? పనులు వెయిట్ చేస్తున్నాడా?
నేను గుట్టలు ఆడుకుంటున్నాను, ఇప్పుడు తీసుకొచ్చింది నువ్వే కదా.
మంచిగా ఆడ పైన వావ్ వావ్ అనుకుంటా ఆడుకుంటున్నావుగా, నాకు తెలుసు మా.
నేను గుట్ట మీద వచ్చి ఆడుకుంటాను నా నీతోని.
ఆడుకోపోయి ఇక పనులు వెయిట్ చేస్తున్నాడా మా? ఓ మమ్మీ.
నేను ఉన్నాను రా.